హాయ్ అండి, నేను స్వప్న. ఈరోజు ఈ వీడియోలో మనం పచ్చి అలసందలతో కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ కర్రీ చాలా చాలా బాగుంటుందండి. ఇది మనకి రైస్, చపాతీ, రోటీ అలాగే మనకి రాగి సంగట్లో కూడా చాలా మంచి కాంబినేషన్ అనమాట. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇప్పుడైతే ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు తీసుకోవాలి. వీటిని ఒక ఎయిటీ పర్సెంట్ వరకు వేగనివ్వాలండి. ఇలా ఎయిటీ పర్సెంట్ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఒక పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఈ ఎండు కొబ్బరి ముక్కలు అలాగే ఒక చిన్న ఇంచు దాల్చిన చెక్క, రెండు లవంగాలు వేసుకోవాలండి. ఇవి వేగేలోపు మనకి పల్లీలు మొత్తంగా వేగుతాయి అన్నమాట. ఇప్పుడు వీటిని కంప్లీట్గా చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన ఉంచుకోవాలండి. నేనైతే ఇక్కడ ఈ కర్రీని ప్రెషర్ కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే నార్మల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. స్టవ్ మీద ఒక ప్రెషర్ కుక్కర్ని పెట్టుకొని అందులోకి ఒక రెండు నుంచి రెండున్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని అవి ఒక్క నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత రెండు పచ్చిమిర్చి అలాగే పెద్ద ఉల్లిపాయ అండి, ఇలా సన్న ముక్కలుగా తరిగి వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా మనం వేయించుకోవాలండి. ఈ ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేలోపు మీడియం సైజు రెండు బాగా పండిన టమోటోల్ని కూడా సన్న ముక్కలుగా తరిగేసుకొని మిక్సీలో వేసుకొని మెత్తటి ప్యూరీ చేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇందులోకి మనం ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి మనం ఇందాక వేయించి చల్లారబెట్టుకొని పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, పల్లి ఎండు కొబ్బరి మిశ్రమాన్ని వేసేసుకొని చక్కగా ఇది లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఇందులో నుంచి ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు కూడా ఒక టూ మినిట్స్ పాటు వేయించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి సపరేట్ అవుతున్నప్పుడు ఇందులోకి మనం టమోటో ప్యూరీ కూడా వేసుకోవాలండి. ఈ టమోటోల్ని కూడా బాగా ప్యూరీ అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు టూ మినిట్స్ వేయించుకుంటే ఇలా మనకి ఆయిల్ అనేది పైకి వస్తుంటుందండి. అప్పుడు ఇందులోకి మనం ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే మీ కారానికి తగ్గట్టుగా వన్ టేబుల్ స్పూన్ కానీ లేదా one and half table spoon కానీ కారపొడి వేసుకోవాలి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసేసుకోవాలండి. అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసేసుకోవాలి. ఈ మసాలాలు కూడా బాగా వేగి ఇందులో నుంచి కూడా ఆయిల్ అనేది మనకు పైకి రావాలండి. ఇలా ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే అటు ఇటు కదుపుకుంటూ వేయించేసుకుంటే మనకి ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. మనకు ఇదే కొంచెం ప్రాసెస్ అండి. ఇంకా ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేస్తే చాలా సింపుల్గా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా ఆయిల్ అనేది పైకి వస్తున్నప్పుడు ఇందులోకి నేనైతే ఇక్కడ ఒక అర కేజీ పచ్చి అలసందల్ని తీసుకొని వాటి నుంచి వచ్చినటువంటి గింజలతో ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. వీటిని శుభ్రంగా కడిగేసుకొని ఈ ప్రెషర్ కుక్కర్లో వేసేసుకొని ఒక బాగా రెండు నిమిషాల పాటు కలుపుకోవాలండి. లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఈ మసాలా అంతా కూడా ఈ గింజలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలన్నమాట.
చూసారు కదా, ఈ విధంగా అంతా కలిపేసుకున్న తర్వాత టూ మినిట్స్ తర్వాత ఇందులో నుంచి కూడా ఆయిల్ అనేది మనకి సపరేట్ అవుతూ ఉంటుందండి. అప్పుడు ఇందులో మీరు కర్రీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా రెండు కప్పులు కానీ లేదంటే రెండున్నర కప్పులు కానీ నీళ్ళు అయితే వేసుకోవాలి. చూసారు కదా, ఇలా వాటర్ అంతా వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో టేస్ట్ అనేది చెక్ చేసేసుకొని మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లోనే టూ విజిల్స్ రానివ్వాలండి. ఆవిరంతా పోయేంత వరకు మూత తీయకూడదు. ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర తరుగుని వేసేసుకొని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే అలసంద గింజల కర్రీ అనేది రెడీ అండి. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.